మేమేం దేని గురించి అడిగే అంత పరిస్థితులు లేము ఇప్పుడు.
ఎందుకు ఆడ రోడ్డు మీద అంటగా?
ఇప్పుడు రోడ్డు మీద బళ్ళు పెట్టుకున్నాం. ఇప్పుడు నేను వచ్చి 18 సంవత్సరాలు, నా కొడుకు చనిపోయిండు, నేను వచ్చిన ఇక్కడ జీవధారం చూసుకుంటున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా కష్టం మేము చేసుకుని నెలకు 6,000 ఇల్లు కిరాయి. మేము పేదరికం వాళ్ళం. ఇల్లు కిరాయి కట్టుకుంటామని ఏదో జీవాధారం నేనే పూలు తెచ్చుకుంటా, నేనే అమ్ముకుంటా, నేనే చేసుకుంటా ఉన్నాం. 18 ఏళ్ళ సంధి లేని ట్రాఫిక్ జామ్ ఇప్పుడేమొచ్చింది సార్?
ఎన్ని రోజులైంది తీసి?
ఇది తీసి 5 నెలలు, 5 నెలల సంధి తీసినాక నేను ఊరికి పోయినా, ఏది వినాయక చవితి పండగకు బేరం చేసుకున్నా, జ్వరం వచ్చింది, నేను ఇంటికి పోయినా.
5 నెలలు.
ఆడనే నాకు గ్లూకోజులు ఎక్కుతున్నాయి. నేను వచ్చే వరకే జేసీబీ వాళ్ళు వచ్చారు, బండిని గిండిని అన్ని అందులో తోసేసుకొని పోయారు, కాంటా బాటిల్తో సహా. నేను వచ్చిన ఒట్టి చేతులతోనే నిలబడ్డా. ఇగో మళ్ళీ నేను వచ్చి 20,000 పెట్టి బండి ఫిక్స్ చేసుకున్నా, ఏమన్నా తిరిగి అమ్ముకుందామని. తిరిగి అమ్ముకునే వయసు కూడా కాదు నాది. ఇప్పుడు ఏం పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం. ఇప్పుడు ఎట్లా సరే మాకేనన్నా ఒకటి చూయించుర్రి, మేము ఇంతమంది రోడ్లో పడితే బాగుండదని పోయినాం. ప్రతి నాయకుని కాడికి పోయినాం, టీఆర్ఎస్ కాడికి పోయినాం, తెలుగుదేశం వాళ్ళ అది బీజేపీ వాళ్ళ కాడికి పోయినాం. బీజేపీ వాళ్ళ కాడికి పోలేదులే కానీ కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోయినా, ఎవరి కాడికి పోయినా కానీ కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం, కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం అంటే ఇప్పుడు కాలనీలో ఒక్కళ్ళు వేస్తే ఓటు గెలవలే కదా, ఆయన మా ప్రజలతోనే గెలిచిండు కదా. మరి మేము అక్కర్లేదా? కాలనీలో అక్కరుంటారా? మేము కూడా ఒక కాలనీలోమే కదా. ఇప్పుడు జాబులు ఉన్నాయన జాబు చేసుకుంటాడు, జాబు ఉన్నాయన ఇప్పుడు పలానా ఆయన రోడ్డు మీద అమ్ముకొని ప్రతి ఒక్క మనిషికి ఇల్లు ఇస్తలేరు అని మాట్లాడారు. ఇప్పుడు మేము 2 గంటల రాత్రి పోతున్నాం, తెచ్చుకుంటున్నాం, అమ్ముకుందామని ఇక్కడ కూర్చున్నాం. ఒక ఆయన నేను ఒక జాబ్ ఇన్స్పెక్టర్ని, నాకు 10 రూపాయలు తక్కువ ఇస్తావా ఇవ్వని బెదిరించుడు. ఒక ఆయన నేను రాజకీయ నాయకుణ్ణి, నువ్వు అంత రేటు ఎందుకు తీసుకుంటావు, నాకు 20 రూపాయలు తక్కువ ఇయ్యమనుడు. మేము అందరికీ ఇచ్చుకుంటా పోతే మా బతుకులు ఏం బతుకులు, మాది పేదరికం బతుకేగా ఇది. మరి నేను ఇల్లు కిరాయి ఏడ కట్టుకోను, పిల్లలు ఏడ చదువుకోను, నేను ఇవన్నీ మీకు పలారం మంచిపెట్టి ఏమన్నంటే నువ్వు పీకేసిరు కదా ఆడ, ఈడ కూడా పీకేస్తాం, మిమ్మల్ని ఏం చేస్తారు మీరు అంటే ఏంది మమ్మల్ని బెదిరించుడు, దౌర్జన్యం ఏంది? మాకు అంటే స్వాతంత్రం లేదా? మేము కష్టం చేసుకొని బతకొద్దా అంటే అందరికీ జాబులు ఇయ్యమను. మేము అసలు ఈ జీవధారం రోడ్డు మీద పడనే పడం. మాకు కూడా అందరూ అంటే నువ్వు రాలే కాలనీలకు డిస్టర్మెంట్ అవుతుంది, మేము అంటే కోటి రూపాయలు కట్టుకొని ఇల్లు కట్టుకున్నాం, మాకు డిస్టర్మెంట్ అవుతుంది అన్నారంట.
వీడికెళ్ళి కూడా పీకేస్తారని ఎవరు చెప్పిండ్రు?
ఇప్పుడు మాలాగా డిస్టర్మెంట్ అయినప్పుడు వాళ్ళ ఇళ్ళకి ఎందుకు డిస్టర్మెంట్ కావాలి మా గురించి?